ముందుగా ఆ మహనీయులను స్మరించుకుంటూ మరి మహనీయుల ఆశయ సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉద్యమాల్లో పాటనై బాటనై పాడుతున్నటువంటి నా యొక్క మహనీయులను స్మరించుకుంటూ ఒక చిన్న పల్లవితో అదేవిధంగా మహిళా సంఘం కళాకారు కవిత నర్మద గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. నర్మద గారిని మరి ఆ మహనీయులు దయచేసి వదిలిపెట్టద్దు. ఏ గణేష్, dandamo ma dinabandulaku మహనీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా. ఆహా! dandamo ma dinabandulaku మహనీయుల్లారా,
dandamo ma dinabandulaku మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా.
ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమై,
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై,
ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమై,
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై.
మా గుండెలల్లో, మా గుండెలల్లో, మా గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా,
గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా,
చుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా,
చుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా.
dandamo ma dinabandulaku మహనీయుల్లారా,
dandamo ma dinabandulaku మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా.
పూలల్లో పువ్వువై మంచి మల్లె పువ్వువై,
మంచి మల్లె పువ్వువై, మంచి మల్లె పువ్వువై,
చక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికితీసి,
హక్కులన్నీ వెలికితీసి, హక్కులన్నీ వెలికితీసి.
జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయుల్లారా,
జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయుల్లారా,
రాష్ట్రానికి తేజస్సునివయ్యో మహనీయుల్లారా,
దేశానికి తేజస్సునివయ్యో మహనీయుల్లారా.
మా దీనబంధులకు మహనీయుల్లారా,
dandamo ma dinabandulaku మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా.
సాహు మహారాజంటేనే సాహసానికి మారు పేరు,
సాహసానికి మారు పేరు, సాహసానికి మారు పేరు.
తన రాజ్యం పాలనలో లెక్కలల్లో హక్కు పంచి,
లెక్కలల్లో హక్కు పంచి, లెక్కలల్లో హక్కు పంచి.
రారాజు రారాజు రారాజుల కంటే గొప్పోడు మహనీయుల్లారా,
రారాజు కంటే గొప్పోడు మహనీయుల్లారా.
మహారాజు సాహుజీ గారు మహనీయుల్లారా,
మహారాజు సాహుజీరాజు మహనీయుల్లారా.
విరజిమ్మిన కాంతి ఓలే,
విరజిమ్మిన కాంతివోలే, విరజిమ్మిన కాంతివోలే.
పోరింటూ సమీకరించి పోరాడమన్నాడు,
పోరాడమన్నాడు, పోరాడమన్నాడు.
భీమరావు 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 అంబేద్కరయ్యో మహనీయుల్లారా,
భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా.
సుగుణాకే సందామయ్యో మహనీయుల్లారా,
భీమరాకే సందామయ్యో మహనీయుల్లారా.
సుగుణాకే
సందామయ్యో మహనీయుల్లారా. సుగుణాకే సందామయ్యో మహనీయుల్లారా. సుగుణాకే సందామయ్యో.
అదేవిధంగా మంద శంకరన్న గారిని, అదే ఎంఆర్పిఎస్ జాతీయ ఉపాధ్యక్షులు అన్న గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మంద శంకరన్న గారు రావాలన్నా, రావాలి వేదిక మీదకి. అన్న శంకరన్న గట్టిగా సపోర్ట్ కొట్టాలి. మరి అన్న, ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మా కుటుంబాలను, మా భార్య పిల్లలను వదిలేసి మా బతుకు తెరువు కోసం తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని అనేక రకాలుగా ఎవడు పిలిచినా పిలవకున్నా ఏడ వేదిక ఉందంటే, ఏడ ధూమ్ధాం ఉందంటే అక్కడికి వెళ్ళి మేము పాటలు అనేటువంటి కళాకారులు అన్నా. మరి నిజమైన ఉద్యమ కళాకారులకు నిజమైన ఉద్యమ కళాకారులకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అన్యాయం జరిగిందన్న, అన్యాయం జరిగింది. ఐదు వందల యాభై మంది ఉద్యోగాల అవకాశాలు ఇచ్చారు అక్కడ. కానీ అల్లా ఒక్క మూడు వందల మంది మూడు వందల మంది వాళ్ళ చుట్టాలకే, వాళ్ళ బంధువులకే, పాట రానికి ఆట రానికి ఫేక్ కళాకారులకు వాళ్ళకు ఉద్యోగాల అవకాశం ఇచ్చారన్న. మరి ఇలా మా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మరి ఎంతో మంది అన్నలు ఇట్లా నల్లగా అయ్యి తెల్లగా అయినాయి. పల్లెటికి వచ్చిన దాకా ఇవాళ యాభై అరవై ఏళ్ళు అదేవిధంగా అప్పటి నుంచి ఉద్యమం దాకా కొట్లాడి అలసిపోయినటువంటి కళాకారులను కనీసం వాళ్లకు పింఛను వచ్చే విధంగానో తెలంగాణ ఉద్యమంలో మరి ఎక్కువగా ఉన్నటువంటి పోరాడేటువంటి నిజమైన కళాకారులకు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు పెట్టడం జరిగిందన్న. మీరు మాకు బలమైన అదేవిధంగా బలమైన మాకు బలమైన హామీ ఏంటన్నా, ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లలోపే మాకు ఒక పదిహేను వందల ఉద్యోగాలు మాకు కల్పించాలని కోరుతా ఉన్నామన్నా మీ మీ విధంగా. మరి అదేవిధంగా బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న గారు చలో ఢిల్లీ కార్యక్రమంలో బీసీ కులగణన, అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగంగా మన అన్న రామలింగం అన్న గారు లెటర్ అందిస్తే సీనన్న పోయి మన ముఖ్యమంత్రికి అందించారు. గట్టిగా సపోర్ట్ కొట్టాలి. సీనన్న ఎందుకు పిలిచిన వీడికి మనకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామని పిలిచిన, గట్టిగా సపోర్ట్ కొట్టాలి. అట్లా ఆ విధంగా మనకు ప్రభుత్వానికి దగ్గర ఉండి ఉద్యమాలు చేసుకుంటూ మరి ప్రభుత్వానికి సపోర్ట్ తోటి మనకు ఉద్యోగాల అవకాశాలు అతి తొందరలో ఢిల్లీలో ఎప్పుడైతే రామలింగం ఆ లెటరు సీనన్నకి ఇచ్చిందో, సీనన్న పోయి ముఖ్యమంత్రికి ఇచ్చిందో, అప్పటి నుంచే నాకు చాలా ధైర్యం వచ్చింది. అందుకనే ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరఫున చెలో అలో కళాకారుడ చెలో యాదగిరి గుట్ట అనే కార్యక్రమం తీసుకున్నాం ఇది. అందుకనే దిశానిర్దేశం అనేది ఈ గుట్ట నుంచే మనకు రావాలని కోరుకుంటూ, మరి చాలా లేట్ అయింది కాబట్టి ముఖ్యులుండ్రు మన తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న దరువు అంజన్న గారు, అన్ను జంకన్న గారు, నగరకంటి కిరణన్న గారు మరి వీళ్ళు కొట్లాడుతూ ఉన్నారు కాబట్టి.